హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో వైయస్ జగన్ కు జడ్+ సెక్యూరిటీ మంజూరు చేసిన హైకోర్టు పూర్తి వివరాలని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రతా విషయంలో లోబు ఇష్టానుసారంగా వ్యవహరించిన విషయాన్ని చంద్రబాబు ప్రభుత్వం ఒప్పుకుంది. ఆయనకు ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో ఇబ్బందులు ఉన్న మాట వాస్తవమేనని అంగీకరించింది. సో తన భద్రత కుదింపుపై జగన్ హైకోర్టులో వేసిన పిటిషన్పై ఇవాళ విచారణ జరిగింది. సో ఉదయం వాదనలు జరగ్గా జగన్ భద్రతా విషయంలో రాజీ పడవద్దని హైకోర్టు ఆదేశించింది. అయితే మధ్యాహ్నం తిరిగి వాదనల సమయంలో అడ్వకేట్ జనరల్ వివరణ ఇస్తూ స్పేర్ పార్ట్స్కు ఆర్డర్ ఇచ్చాం, అవి ఇంకా రాలేదు, కాబట్టి ఆయన కోసం మరొక వాహనం ఏర్పాటు చేస్తాం. ఎక్కడ రిమోట్ కంట్రోల్ ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు హాని తలపెట్టే అవకాశం ఉంటుందో గుర్తించి అక్కడ జామర్లు ఏర్పాటు చేస్తామని అయితే పేర్కొన్నారు. దీంతో 2 వారాల్లో ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయమని ఆదేశించిన న్యాయస్థానం 3 వారాల్లో పిటిషన్ను కూడా రీజాయిండర్ దాఖలు చేయాలని అయితే ఆదేశించింది. అంతకుముందు ఈ ఉదయం విచారణ సందర్భంగా న్యాయమూర్తి కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ ప్రధాన మంత్రులకు, ముఖ్యమంత్రులకు ఏ విధమైన భద్రత అయితే కల్పిస్తారో అదేవిధంగా మాజీ సీఎం అయిన జగన్ గారికి భద్రత కల్పించే ఏర్పాటు చేయాలని అయితే ఆదేశించారు. భద్రత విషయంలో ఎలాంటి రాజీ పడవద్దని అయితే స్పష్టం చేశారు ఆయన. వైఎస్ జగన్కు మంచి బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వడం లేదు? జామర్ ఏర్పాటుపై మధ్యాహ్నం లోపు స్పష్టత ఇవ్వాలి, భద్రతపై అధికారులతో కూడిన వివరణ ఇవ్వాలని అడ్వకేట్ జనరల్ను ఆయన ఆదేశించారు.